హాయ్, అందరికీ నమస్కారం. ఇవాళ మనం చాలా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోబోతున్నాం. అసలు పిరమిడ్లంటే ఏమిటి? ఎవరు కట్టారు? ఎందుకు కట్టారు? ఈ ప్రశ్నల సమాధానాల కోసం చరిత్రలోకి, ప్రాచీన ఈజిప్ట్లోకి ఒకసారి ప్రయాణిద్దాం. పిరమిడ్ అనేది ఒక ప్రత్యేకమైన త్రిభుజాకార నిర్మాణం. కింద వైపు బేస్ చాలా పెద్దగా ఉంటుంది. అది పైకి పైకి వెళ్తూ చిన్నదవుతూ చివరికి ఒక శిఖరంలో ముగుస్తుంది. ఈ నిర్మాణాలు ఈజిప్ట్ రాజులు అంటే ఫారోల కోసం నిర్మించబడ్డాయి. వాటిని వాళ్ళు సమాధులుగా వాడేవారు. ఈజిప్టు ప్రజల నమ్మకం ప్రకారం సృష్టిలో మొదటి దేవుడు రా. రా అంటే మరెవరో కాదు, సూర్యదేవుడు. ఆయన ప్రతిరోజు తూర్పున ఉదయించి పశ్చిమ దిశగా అస్తమిస్తారు. కాబట్టి తూర్పు దిక్కు పుట్టుకకు సంకేతమైతే పశ్చిమ దిక్కు మరణానికి సంకేతం. అందుకే అన్ని ప్రధాన పిరమిడ్లు నైల్ నదికి పశ్చిమ దిశలో సూర్యుడు అస్తమించే వైపున నిర్మించబడ్డాయి. పిరమిడ్ ఆకారం కూడా రాదేవుడికి ప్రతీకగా భావిస్తారు. మనం పిరమిడ్ని చూసినట్లయితే భూమి నుంచి పైకి వెలిచే సూర్యకిరణంలా అది కనిపిస్తుంది. ఆ ఆకారాన్ని బెన్ బెన్ అని పిలుస్తారు. ఇది రాదేవుని పవిత్ర చిహ్నంగా ఈజిప్టు ప్రజలు విశ్వసిస్తారు. ఈజిప్టు ప్రజల నమ్మకం ప్రకారం ఫారో అంటే కేవలం రాజు కాదు, ఆయన దేవుడే. ఆయన మరణించిన తర్వాత కూడా ఆయనే పాలకుడు. అందుకే ఫారోల శరీరాల్ని ఎంతో జాగ్రత్తగా భద్రపరిచేవారు. ఈ శరీరాన్ని మమ్మీగా మార్చడం ద్వారా ఆత్మ తిరిగి వచ్చి శరీరాన్ని చేరగలదని వాళ్ళ నమ్మకం. ఈజిప్టు భాషలో ఆత్మను కా అని పిలుస్తారు. శరీరాన్ని శుభ్రపరిచి ప్రత్యేక రసాయనాలతో పొడిగా చేసి ముడిపట్టీలతో చుట్టి భద్రంగా ఉంచేవారు. ఈ ప్రక్రియను మమ్మిఫికేషన్ అంటారు. ప్రపంచంలో తొలి పిరమిడ్ దాదాపు 4500 సంవత్సరాల క్రితం నిర్మించబడింది. దీని పేరు స్టెప్ పిరమిడ్. ఇది ఫారో జోసర్ కోసం నిర్మించారు. దీన్ని నిర్మించిన అతని పేరు ఇమ్హోటెప్. ఇమ్హోటెప్ గొప్ప ఇంజనీర్. అతను వైద్యుడు. ఆ తర్వాత కాలంలో ఈజిప్టు ప్రజలు అతన్ని దేవుడిగా పూజించారు. ఈ పిరమిడ్ మెట్టు మెట్టు ఆకారంలో నిర్మించడం వల్ల దీన్ని స్టెప్ పిరమిడ్ అని అన్నారు. ప్రపంచ అద్భుతాల్లో ఒకటైన గ్రేట్ పిరమిడ్ ఆఫ్ గీజా మనందరికీ తెలిసిందే. ఇది ఫారో కూఫు కోసం నిర్మించారు. ఇది ఎంతో పెద్దది. దీన్ని నిర్మించడానికి దాదాపు 20,000 మంది కార్మికులు సుమారు 20 ఏళ్ల పాటు శ్రమించారు. ఇందులో దాదాపు 23 లక్షల రాళ్లు ఉన్నాయి. ఒక్కో రాయి బరువు 2 టన్నుల నుంచి 15 టన్నుల వరకు ఉండేది.
ఆ రోజుల్లో క్రేన్లు లేవు, బుల్డోజర్లు లేవు, కంప్యూటర్లు, GPS ఏదీ లేదు. కేవలం వీరు తమ మానవ శక్తి ప్లస్ అద్భుతమైన ప్రణాళికతో ఈ పిరమిడ్లను నిర్మించారు. పిరమిడ్ అనేది కేవలం శవం ఉంచే గది కాదు, అది ఒక రహస్య ప్రపంచం. పిరమిడ్లలో సీక్రెట్ టన్నళ్లు ఉండేవి. అవి బయటకు కనిపించవు. వీటిని ఫారో ఆత్మ ప్రయాణించేందుకు, సూర్యుని చేరుకునేందుకు మార్గాలుగా నిర్మించారు. అంతేకాదు, పిరమిడ్ లోపల బంగారు వస్తువులు, ఆధ్యాత్మిక వస్తువులు, దేవుళ్ళకు చేసే పూజా సామగ్రి, రహస్య లిపులు ఉంచేవారు. అవన్నీ ఫారో మరణం తర్వాత దేవలోకంలో అవసరపడతాయనే నమ్మకంతో వాళ్ళు అక్కడ ఉంచేవారు. ఈ పిరమిడ్ అనేది ఒక ఆధ్యాత్మిక నౌకలాగా ఫారో ఆత్మని అనంతలోకాలకి తీసుకువెళ్లే మార్గంలాగా ఉపయోగపడుతుందని ప్రాచీన ఈజిప్టు ప్రజలు విశ్వసించేవాళ్ళు. ఈ పిరమిడ్లు మనిషి చరిత్రలోనే గొప్ప విజ్ఞానం, నమ్మకాలు, నిర్మాణ నైపుణ్యానికి నిదర్శనంగా నిలిచాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.